హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, చివరి వరకు అర్థమవుతుందండి.
మరి తేదీ చూసుకున్నట్లయితే మార్చి 5 తారీఖు అండి, 2025. చాలామంది అడుగుతున్నారు, మాకు వృద్ధులు, ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు 6016 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, అవి ఎప్పటి నుంచి అందిస్తారని కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. గతంలో ప్రజాపాలన దరఖాస్తులు కూడా తీసుకున్నారు మరి చాలామంది అయితే. సో అయినప్పటికీ పెన్షన్ అనేది మాకు ఇవ్వడం లేదు. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, దాంతోపాటు ఈరోజు ఎంతవరకు పెన్షన్లు ఇచ్చే అవకాశాలు ఉంది, తెలంగాణ రాష్ట్రంలో 4 పథకాలకు సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే ముఖ్యమైన సమాచారం రావడం జరిగిందండి. సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోను షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి మనం. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి రేషన్ కార్డులకు సంబంధించి రావడం జరిగిందండి. సో రేషన్ కార్డులో ఇటీవల కాలంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటివరకు 13 లక్షల మంది దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగిందండి. అయితే కుటుంబాల పేర్లు, అడ్రస్ మార్పులకు 24 లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయట. అలాగే వీటిలో పాత రేషన్ కార్డుల పేర్లు తొలగించడం దరఖాస్తు చేసుకున్నారు. దీంతో కార్డు మంజూరు తలనొప్పిగా మారిందంటున్నారు పౌర సరఫరాల శాఖ. తర్వాత కొంతమంది ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు, కొంతమంది మీ సేవ ద్వారా కూడా దరఖాస్తు అయితే చేసుకున్నారు. ఇప్పటి వరకు కూడా అవకాశం ఉంది, దరఖాస్తు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో ఒక చిక్కుముడి వచ్చిందనమాట. సో ఇలాగైతేనే వస్తాయట. ఎక్కడైనా ఆధార్ నెంబర్ కార్డు అనుసంధానమై ఉంటే మరో కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి వీలుండదు. కొత్తగా వివాహం చేసుకున్న మహిళలు అడ్రస్, పేరు వంటివి కూడా విషయాలు గమనించడం లేదంటున్నారు. అంటే చాలామందికి పుట్టింట్లో ఉన్న రేషన్ కార్డుల పేర్లు ఉంటాయి. మెట్టింటికి వచ్చిన తర్వాత నూతన కార్డు కోసం దరఖాస్తు చేసినప్పుడు అవి తిరస్కరణ గురవుతాయి అన్నమాట. మీరు పాత రేషన్ కార్డులో తమ వివరాలను తొలగించుకున్న తర్వాతనే కొత్తగా పెళ్ళైన మహిళలు తమ పుట్టినింట్లో ఉన్నటువంటి రేషన్ కార్డు తమ పేరు తప్పనిసరిగా తొలగించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇందుకోసం వారు తహసీల్దార్కు ఒక లెటర్ రాసి ఇస్తే సరిపోతుంది. ఓ తెల్ల కాగితం పైన అయితే రేషన్ కార్డు దరఖాస్తు తీసుకుంటున్నామని పేరు తొలగించాలని చెప్పేసి చేస్తే సరిపోతుంది. వివాహం జరిగిన ధృవీకరణ పత్రం లేదా పెళ్లి పత్రికను జత చేయాల్సి ఉంటుంది. ఇక ప్రక్రియ పూర్తయిన 1-2 రోజుల్లో పేరును కూడా తొలగిస్తారు. అనంతరం కొత్త రేషన్ కార్డు జారీ ప్రక్రియ ఉంటుందన్నమాట. సో ఇక ఇందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ప్రభుత్వం క్యూఆర్ కోడ్తో కార్డు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉంది, కానీ అది చాలా తక్కువ బెనిఫిట్స్. ఇప్పుడు ప్రస్తుతానికి ఏటీఎం కార్డు సైజులో మనకు QR code ఉంటుందన్నమాట. ఆ ఫ్యామిలీ మెంబర్స్ అడ్రస్ ఇవన్నీ డీటెయిల్స్ అనేది ముందు ఇస్తారు. రేషన్ కార్డ్ అనగా రెండు రకాల వ్యక్తులు కనబడతారు మనకు. ఒకటి ఆల్రెడీ మనం ప్రతి నెల తీసుకుంటున్న వారి సంఖ్య 89 లక్షల మంది, కొత్తగా అప్లికేషన్ చేసుకున్న సంఖ్య 23 లక్షలు 10 లక్షల మంది. సో ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే పాత రేషన్ కార్డులు ఉన్నాయి కదా, వాటిని తీసేసి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. ఇప్పుడు కొత్త వారికి కూడా అవకాశం కల్పిస్తూ వారు కూడా సేమ్ కార్డులు అయితే ఇస్తారన్నమాట. ఇందులో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఇందులో కొత్త రేషన్ కార్డు పంపిణీ ఇటీవల సమీక్ష చేసిన కార్డు కలర్ను కూడా సైజును ఫైనల్ కూడా చేయడం జరిగింది. ఇందులో చెప్పింది నీలి రంగు కార్డులో ఉంటుంది ఉమ్మడి రాష్ట్రంలో. ఆ ప్రభుత్వం దగ్గర ఉన్న డేటా ఆధారంగా తంబు ఇంప్రెషన్ ఉంటుంది. కొన్ని కుటుంబాలకు రేషన్ పంపిణీ చేస్తున్నారు. కొత్తగా పంపిణీ చేసే నీలి రంగు ఇవ్వాలని చెప్పేసి సూత్రప్రాయంగా అంగీకారం వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ప్రభుత్వం ఇందులో ఒక చిప్ పెట్టాలని చూస్తున్నారు. కానీ చిప్ పెడితే మాత్రం ఒక్కొక్క కార్డు ఖరీదే 600 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి, అలా కాకుండా ప్రభుత్వంపై అధిక భారం పడకుండా ఒక ప్రత్యేకంగా QR code అనేది ఏర్పాటు అయితే చేయనున్నారనమాట. దీంతో QR code scan చేయగానే అందులో డీటెయిల్స్ అన్నీ కనిపెడతాయి అన్నమాట. సో ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది నుంచి అయితే ఇస్తారు. ఉగాది ఎప్పుడంటే మార్చి 30 తారీఖు నుంచి ఉగాది ఉంది కాబట్టి అప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు 3 అంటే ఇప్పుడు ప్రస్తుతం చాలామంది చూస్తున్నారు 6 కేజీల సన్న బియ్యం కోసం. అప్పుడు ఇప్పుడు 5 మంది ఉంటే 5 మందికి 5 ఉంటే 6 30 కిలోలు అయితే వస్తాయి అనమాట. సో ఇవి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చాలామంది తీసుకోలేదు. ఇందులో రేషన్ కార్డు ఎంత ప్రాముఖ్యం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఆసరా పెన్షన్ తీసుకున్నట్టు అంటే అవ్వ తాతలు ఉన్నారు. కొంతమంది ఆధార్ కార్డుతో మాత్రమే పెన్షన్ తీసుకుంటున్నారు. కొంతమంది ఏమో కొడుకుల దగ్గర కోడల దగ్గర దూర ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ప్రతి నెల పోయి తీసుకోవాలని తెలిసి తెలియక కొంతమంది తీసుకోలేదు. అవన్నీ ఈకేవైసీ చేసుకోకపోవడం కొన్ని కారణాల వల్ల తొలగించారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త అవకాశం వచ్చింది కాబట్టి చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు. ఒకవేళ ప్రభుత్వం ఆధార్ కార్డు కాదు డైరెక్ట్ ఇప్పుడు ఆ రేషన్ కార్డు ఉంటేనే అన్ని పథకాలు ఇస్తామని అనుకో, చాలామంది కట్టుకుపోతారు. ఇప్పుడు ఆధార్ కార్డులో ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు రకాల లోపాలు ఉన్నట్లు గుర్తించింది. అంటే ఆసరా పెన్షన్లో ఒకటేమో ఫేక్ సర్టిఫికెట్లు పొందుతున్నారని చెప్పేసి కొంతమంది ఏమో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆధార్ కార్డుతోని 10,000 రూపాయలు అటు వస్తున్నాయి, ఇటు 4,000 రూపాయలు ఇటు వస్తున్నాయట. సో ఇలా రావద్దని చెప్పేసి ఈ విధానాన్ని కూడా తీసుకురావడానికి ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్టుగానే కొత్త రేషన్ కార్డులు ప్రక్రియ అనేది జారీ త్వరలోనే ఉండబోతున్నట్లు తెలుస్తుంది. మనకు మార్చి 15 తారీఖున ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి 1,00,000 రూపాయలు జమ చేయబోతున్నారండి. 4 విడతలు వచ్చేసి 5 లక్షలు 6 లక్షల రూపాయలు. సో ప్రభుత్వ విధానాల ప్రకారం గైడ్లైన్స్ ప్రకారం ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి ఇష్టపడి ఉంటారో అప్లికేషన్ చేసుకుంటారో L1 category వారికి మాత్రం 72,000 మందికి అయితే ఒక్కసారి అయితే ఇవ్వడం జరిగింది కదా పట్టాలు. దాదాపు ఒక 1000 మంది ఇప్పటికే ఆ పనులు స్టార్ట్ చేశారట. చాలా తక్కువ టైం ఉంది కాబట్టి అప్పో సపో ఇచ్చి కట్టుకుంటున్నారట. ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు వచ్చేసి చాలామంది ఒంటరి మహిళలు ఉన్నారు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, టేకేదారులు వీళ్ళంతా ఉన్నారు. కొంత ఆర్థికంగా ఉన్నవారు తప్పనిసరిగా కట్టుకుంటున్నారట, కొంత ఆర్థికంగా లేని వారు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇక పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో పూర్తి స్థాయిలో కూడా 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు పెన్షన్ ఇవ్వాలని, ఎందుకంటే 1, 2, 3, 4, నాలుగో వారంలో పెన్షన్ అందించడంతో వచ్చిన పైసలు వచ్చినట్టే ఖర్చు అవుతున్నాయని చెప్తున్నారు. అదేవిధంగా పెంచిన పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. రాష్ట్రంలో 10 లక్షల మంది అయితే ఉన్నారు. సో వారంతా కూడా ఎదురు చూస్తున్నారు. అర్హత ఏంటి, ఈ విధి విధానాలు, ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఇందిరమ్మ ఎలా అయితే వడపోసారో ఇలాగే ఆసరా పెన్షన్లు అనేది వడపోయడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు క్యాబినెట్ భేటీ అయితే ఉంది. ఇప్పుడు బీసీ కులగణన, అదేవిధంగా ఎస్సీలకు సంబంధించిన చట్ట సవరణ, వివిధ పథకాలకు సంబంధించి నిర్ణయాలు అయితే తీసుకునే ఛాన్స్ ఉంది. అయితే ప్రభుత్వం దగ్గర నిధులు లేవని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తాను. కానీ 5,200 కోట్ల రూపాయలు గవర్నమెంట్ సెంట్రల్ నుంచి వచ్చింది, స్టేట్ నుంచి వచ్చేసి ఇప్పటికే 15,000 కోట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వ పథకాలతో పాటు ఈ ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులకు, దాంతోపాటు అందరికీ అయితే డబ్బులు అయితే ఇవ్వంగా ఏమైనా మిగిలి ఉంటే తప్పనిసరిగా ప్రతి నెల ఆసరా పెన్షన్లు తీసుకునేటువంటి వారి సంఖ్య దాదాపు 44 లక్షల మంది ఉంటే 5 లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం పెంచి ఇస్తామంటే మాత్రం ఇప్పుడు ఇచ్చేదానికంటే టోటల్ బడ్జెట్ పెరుగుతుంది, మళ్ళీ కొత్త వారు కూడా యాడ్ కావాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి సో ప్రభుత్వం మనకు బడ్జెట్ సమావేశాలు మనకు ఏదైతే 7 నుంచి 10 తారీఖు లోపు అయితే దాదాపు సెకండ్ వీక్లో ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఫైనల్గా ఓకే అయితే మాత్రం అందరికీ మనకు పెన్షన్ అనేది పెంపు అనేది ఉండే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మీయ భరోసా గురించి చెప్పినట్లయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే 6,000 రూపాయలు కరువు పని కింద ఇస్తున్నారు. అది కూడా చాలామందికి ఇస్తున్నారంటే 20 రోజులు కరువు పని చేసి ఒక గుంట భూమి లేని వారికి ఇచ్చారు. అది కూడా కొన్ని జిల్లాల్లో మాత్రమే ఇవ్వడం జరిగింది, పండుగ సందర్భంగా ఇస్తున్నారు. కాబట్టి రేపు మహిళా దినోత్సవం కాబట్టి అంటే 8 తారీఖున, సో ఆ రోజు 14,000 పోస్టులతో పాటు మహిళలకు సంబంధించి 150 బస్సులు కేటాయించి ఈ రకంగా ప్రతి నెల కూడా 77,000 రూపాయలు మహిళా సంఘాలకు ఇవ్వాలని చూస్తున్నారు. ఇలా ఎందుకంటే రాష్ట్రంలో 45 అంటే 450 బస్సులను ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. ఆ పెట్రోల్ బంకులు ఇవన్నీ కూడా వారి చేత పారిశ్రామికవేత్తలుగా ఎదిగించాలని చూస్తున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి భావించారు. కాబట్టి ఆ రోజున వచ్చేసి మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మహిళలకు సంబంధించి 2,500 రూపాయలు ఇవ్వాలి కదా, ఆ రోజు గైడ్లైన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొన్ని పథకాలు కూడా స్టార్ట్ చేయనున్నట్టు తెలుస్తుంది అనమాట. ఇందులో కొంతమందికి 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ రాలేదు, కొంతమందికి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ రాలేదు. సో అటువంటి వారు కూడా మళ్ళీ అవకాశం అయితే ఇచ్చారనమాట. ఈ 6,000 రూపాయలకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఎవరైతే ఉన్నారో ఇందులో కరువు పని చేయగలిగిన సామర్థ్యం ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటుంది. కాబట్టి ఆ డబ్బులు జమ అవుతాయి అన్నమాట. పడే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం ఈ పథకాలు అయితే స్టార్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తున్నాం. అదేమిటిదంటే మనకు ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ప్రతి నెల పెన్షన్లు ఎలా ఇస్తున్నారు ఏంటంటే జనవరికి సంబంధించినటువంటి పెన్షన్లు ఫిబ్రవరిలో ఇచ్చారు, ఫిబ్రవరికి సంబంధించిన పెన్షన్లు మార్చిలో అందిస్తారు. సో ఇప్పుడు మార్చి వచ్చింది కాబట్టి ఇప్పుడు మనకు జనవరి చివరి వారం ఇవ్వడంతో మార్చ్ అనేది 10 తారీఖు లోపు అయితే ఇస్తున్నారు అనమాట. అవి కొంతమంది పాత పెన్షన్లే, ఈ ఫిబ్రవరి నెలే కాదు జనవరి నెల పెన్షన్లు అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తున్నారు, కొంతమంది తీసుకున్నారు, ఖర్చు అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల పెన్షన్లు ఈ నెలన కనీసం పెంచిస్తారా లేదంటే పెంచి ఇవ్వడానికి అవకాశాలు అవుతుంది. ఎందుకంటే బీసీ ఆర్థిక రాజకీయ సర్వే తర్వాత రిపోర్ట్ వచ్చిన వెంటనే రిజర్వేషన్లు ఖరారు చేసి వెంటనే ఎలక్షన్లకు వెళ్ళాలని చూస్తున్నారు కాబట్టి. సో మొత్తం మీద అయితే రైతు భరోసా పథకం ప్రారంభించారు. ఇప్పుడు ఓన్లీ మిగిలిపోయిన పథకం ఏంటంటే ఆసరా పెన్షన్. ఈ ఆసరా పెన్షన్ల పెంపు అనేది ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ సంవత్సరం గడిచిపోయింది. ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెన్షన్ల పెంపు అనేది ఉండే అవకాశాలు అయితే ఉంది. ఒకవేళ పెంచినా కూడా మనకు ఏప్రిల్లోనే డబ్బులు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే అందుతుందన్నమాట. ఇది ప్రస్తుతం కొన్ని ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈరోజు ఎంతమందికి ఇస్తారు ఏంటని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారు. మనకు జనవరి పెన్షన్ ఫిబ్రవరి ఎండింగ్లో ఇవ్వడంతో అది మార్చి పొడిగించారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 33 జిల్లాల్లో వచ్చేసి 30 జిల్లాల వరకు ఇచ్చారు. ఇంకో 3 జిల్లాల వరకు లేట్ అయిందట. సో వారికి కూడా పెన్షన్లు అయితే అందుతున్నాయి. చాలామంది తీసుకున్నారు 100%, కొంతమంది మాత్రమే తీసుకోలేదు అంటున్నారు. 10 తారీఖు లోపు అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి.